Hi friends, welcome to our channel. ఈరోజైతే పార్ట్ త్రీ పెద్ద దేవరిది వచ్చేసిందండి. చూసండి, చాలా బాగుంటుంది. ఇందులో కనకదుర్గాదేవిది కథ కూడా ఉంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది స్టోరీ అయితే. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ పూజ స్టార్ట్ చేసింది టూ ఎయిటీన్ కండి, ఎర్లీ మార్నింగ్. అయిపోయే వరకు సిక్స్ అయింది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
ఆ తల్లి కనకదుర్గా పార్వతీదేవి దుర్గా దుర్గమ్మ తల్లి. ఆ ముత్తేరా పలకాలనే నా తల్లి కనకదుర్గ. ఆ కనకల్లా ఉట్టినాది, కనకల్లా వెలిగినాది. కానీ మైవాలు దొరకాయమ్మ, కానీ మాటాలు దొరకాయమ్మ. ఆ ఎక్కాడి శక్తివమ్మ, ఎక్కాడి రాజ్యమమ్మ. ఆ నీ కొరకు చూడు బిడ్డ దుక్కులామేనా మామ. ఆ నీ పూజలు ఎత్తున్నాడు, ఆ నీ కొలుపులు వస్తున్నాడు. ఆ లోయిల్లు పూజల మీద నా తల్లి కనకదుర్గ. ఆ మైవల్లో దోసినాది, ఆ మాటల్లో దోసినాది. ఆ దుర్గవ్వ తల్లి చూడు, లంబాడి శక్తి చూడు. ఆ బాలోడు పెట్టినాడు లోయిల్లు పూజల మీద. ఆ బాలుడు పెట్టిండు పన్నెండు ఎకరాల పసుపు తోట పెట్టినాడు. ఆ బారకనే పెట్టిండు పన్నెండు ఎకరాల పసుపు తోట పెట్టినాడు. ఆ కలగూర పెట్టినాడు, ఆ పొదిగూర పెట్టినాడు, ఆ చెరుకు తోట పెట్టినాడు, ఆ పిల్ల తోట పెట్టినాడు. ఆ తూర్పును దర్వాజమ్మ, ఉత్తర దర్వాజానే, ఆ దక్షిణ దర్వాజమ్మ, పడమార దర్వాజానే. ఆ ఉక్కు గొల్లాలు పెట్టించిండు, సిక్కు తాళాలు పెట్టిండు బిడ్డ. ఆ ఏడేడు మంచాలమ్మ, పద్నాలుగు మంచాలానే. ఆ తుడ చుట్టూ కావలి పెట్టించిండు బారోడు చూడు బిడ్డ. ఆ పొత్తేడు మోటాలమ్మ, మా పేడు మోటాలానే. ఆ భార్య లచ్చుంబాయుడు బిడ్డ లోయిల్లు పూజల మీద. ఆ శంకపారనుకొని అడ్డగట్టలేసుకుంటా నీళ్లు వారిస్తుంది బిడ్డ. ఆ పసుపు తోటకు నీళ్లు వారిస్తుంది బిడ్డ లోయిల్లు పూజల మీద. ఆ అంటుముట్టిగాని తోట పెట్టిండు పన్నెండు ఎకరాల ఆ పసుపు తోట పెట్టే.
దేశం వచ్చినావే, ఏ పల్లెకు వచ్చినావే, ఇది బారకన్నయ్య తోట కాదే, అంటూ ముట్టు గాని తోట కాదే. నా ఎక్కడికి వచ్చినావు, ఆ ఏ దేశం వచ్చినావు, ఆ ఏ పల్లెకు వచ్చినావు, ఆ లోయిల్లు పూజల మీద ఆ నా తల్లి కనకాదుర్గా. ఏ తల్లి చూడు, వాడు ఎవడైతే నాకెంటే చెల్లె, ఎక్కడోడైతే నాకెంటే చెల్లె అని ఆ దుర్గవ్వ తల్లి అనబట్టే చూడు. ఆ పదారేళ్ళ పరుసు పోరియుడు దుర్గవ్వ తల్లి చూడు. ఆ పదారేళ్ళ పరుసు పోరియుడు దుర్గవ్వ తల్లి చూడు. ఆ ఎనకలీరా ఓసుకొని రఘువల చేతుల బట్టి ఆ ఏడు పుట్ల లంగా దొరిగి మూడు పుట్ల జాకెట్ దొరిగి ఆ తువ్వెంబడి పోతున్నారు, ఆ తుడవైపు పోతున్నారు, ఆ గల్లు గల్లున తుడవైపు పోతున్నారు. ఆ ఇతర కేళ్ళలు గల్లు గల్లున తుడవైపు పోతున్నారు. ఆ కావలి వాళ్ళు ఏం చేసిర్రు విద్య, అడ్డం తిరిగిర్రు విద్య. ఆ కాసిర్రు విద్య, అడ్డం తిరిగిర్రు విద్య. ఆ ఎక్కడి వాళ్ళ మీరు, ఎక్కడి దేశమే మీది, ఎక్కడికి వచ్చినారు? బారకనే తోట కాదే, అంటూ ముట్టు గాని తోట కాదే. ఆ ఎక్కడికి వచ్చినారు, ఆ ఏ దేశం వచ్చినారు, ఆ ఏ పల్లెకు వచ్చినారు, ఆ లోయిల్లు పూజల మీద ఆ నా తల్లి కనకాదుర్గా. ఏ ఆ దుర్గవ్వ తల్లి చూడు. ఆ దుర్గవ్వ తల్లి ఏం చేసింది? లోయిల్లు పూజల మీద ఆ లోయిల్లో కామాత. ఆ కావలి వాళ్ళు ఏం చేసింది విద్య? లోయిల్లు పూజల మీద ఇది బాలకన్నయ్య తోట కాదే, కాని తోట కాదే. ఆ కంగటలు అందుకొని గెలి గెలి కొట్టబట్టే ఉడుకుడికి కొట్టబట్టే. ఆ ఇతర కేళ్లను గెలి గెలి కొట్టబట్టే ఉడుకుడికి కొట్టబట్టే. ఆ నీ మైమాలు దొరకాయమ్మ, ఆ నీ మాటలు దొరకాయమ్మ, ఆ ఎక్కాడి శక్తివమ్మ, ఆ ఎక్కాడి రాజ్యామమ్మ. ఆ దుర్గవ్వ తల్లి ఏం చేసింది? లంబాడి శక్తి చూడు. ఆ సితుకో సిల్కలై తోట మీద లేరు బిడ్డ. ఆ ఇతర కేళ్ళలు సితుకో సిల్కలై తోట మీద లేరు బిడ్డ. ఆకలాకలంటూ దుప దుప అంటూ నా తల్లి కనక దుర్గ. ఆ దోషిట్ల నిలేసుకున్నది దుర్గవ్వ తల్లి చూడు. ఆ దోషిట్ల నిలేసుకున్నది దుర్గవ్వ తల్లి చూడు. ఆ అక్క నుండి బారుడు చూసిన బిడ్డ బారకనే చూసిండు. ఆ దగ్గరికి వచ్చినాడు. ఆ దగ్గరికి ఆ ఎక్కడి వాళ్ళ మీరు, ఎక్కడి దేశమే మీది, ఎక్కడికి వచ్చినారు? అది అంటుముట్టుగాని తోట కాదే, పన్నెండు ఎకరాల పసుపు నో తోట కాదే. ఆ ముండాలను బట్టే రండాలను బట్టే బిడ్డ. ఆ బారుడు బిడ్డ ముండాలను బట్టే రండాలను బట్టే బిడ్డ. ఆ కరగతలు అందుకొని గది గది కొట్టబట్టే ఉడుకుడికి కొట్టబట్టే. ఆ గది గది కొట్టబట్టే ఆ ఉడుకుడికి కొట్టబట్టే. ఆ నీ మైమాలు దొరకాయమ్మ, నీ మాటలు దొరకాయమ్మ. తోడు ఆ బారుడు ఏం చేసిండు బిడ్డ? బారకన్నుడు బిడ్డ. అది అంటుముట్టుగాని తోట కాదే, పన్నెండు ఎకరాల పసుపు తోట కాదే. పట్టే ఉడుకుడికి కొట్టబట్టే. ఆ ఇతర కేళ్లను గిరిగిరి కొట్టబట్టే ఉడుకుడికి కొట్టబట్టే. ఆ దుర్గవ్వ తల్లి చూడు, ఆ లంబాడి శక్తి చూడు, నువ్వు ఇంత పని చేస్తావా బిడ్డ అని దుర్గవ్వ తల్లి చూడు. ఆ బాలుని తోటకు బద్ది బుడదలుగా పెట్టబట్టే, బద్ది బుడదలుగా పెట్టబట్టే. ఆ బాలకన్య తోటకు బద్ది బుడదలుగా పెట్టబట్టే, బద్ది బుడదలుగా పెట్టబట్టే. ఆ లోయిల్లో పూజల మీద ఆ నా తల్లి కనకాదుర్గ. ఆ బారోడు చూడు బిడ్డ, ఇది ఎక్కడి శక్తివమ్మ, ఎక్కడి రాజ్యమమ్మ, ఎక్కడి దేశమమ్మ? ఆ మందు కొడితే మందు వాడతలేదు, మాకు కొడితే మాకు వాడతలేదు బిడ్డ. ఇది ఎక్కడి శక్తి అనుకున్నాడు, ఎక్కడి రాజ్యం అనుకున్నాడు, ఎక్కడి దేశం అనుకున్నాడు? ఆ నీ మైమాలో దొరకాయమ్మ, ఆ నీ మాటలో దొరకాయమ్మ. ఆ లోయిల్లో పూజల మీద ఆ నా తల్లి కనకాదుర్గ. ఏ సిబిడి దుబ్బల మీద, ఆ సిర్లల్లా మేడ మీద, సిబిడి దుబ్బల మీద ఆ గవలాట ఆడుతుంది ఆ దుర్గవ్వ తల్లి చూడు. ఆ సంటి బాలలతో బిడ్డ గవలాట ఆడుతుంది దుర్గవ్వ తల్లి చూడు. ఆ నీ మైమాలు దొరకాయమ్మ, నీ మాటలు దొరకాయమ్మ. ఆ ఎక్కాడి శక్తివమ్మ, ఆ ఎక్కాడి రాజ్యామమ్మ. ఏ ఆహా. ఏయ్! అయ్యే! ఏయ్! తిడతారా? అయ్యే! అమ్మవారు, బాణమ్మవారు, దుర్గమ్మవారు, మాయమ్మవారు. ఎన్ని రోజులు పెట్టావా ఫస్ట్ నైవేద్యం మీద? ఉప్పు కూడా పెట్టు. పట్టుకోని ఆ కాడు కొమ్ములు పట్టుకోని ఆ ముత్యాల పందిర్లమ్మ పచ్చాని తోరణాలు ఆ ముత్తేడా ఫలకాలానే నా తల్లి కనకాదుర్గ. నీ మైమాలు దొరకాయమ్మ, నీ మాటలు దొరకాయమ్మ. ఆ ఎక్కాడి శక్తివమ్మ, ఎక్కాడి రాజమమ్మ, నీ కొరకు చూడో బిడ్డ. ఆ దుబ్బుల మేనమామ పొగయాలవా పొగ పొగ ఈ లోయిలు లోకమాత ఆ అద్దోను దేవాతమ్మ. ఆ ఎరకల సాని ఏషం కట్టింది ఈ దుర్గవ్వ తల్లి చూడు. ఆ ఎరకల సాని ఏషం కట్టింది ఈ దుర్గవ్వ తల్లి చూడు. ఆ బాలుడు ఏం చేసింది బిడ్డ? బారకనే చూడు బిడ్డ. ఇది ఎక్కడి శక్తి అని, ఎక్కడి రాజ్యం అని, ఎక్కడి దేశం అని బిడ్డ. ఆ పన్నెండు మేకాపోతులు, పన్నెండు గొర్రెవతులు. ఆ తొడ మీద పోతాడమ్మా, ఆ తొడ మీద పోతాడమ్మా. ఆ దుర్గవ్వ తల్లి ఏం చేస్తుంది? ఈ లంబాడి శక్తి చూడు, ఈ దుర్గవ్వ తల్లి చూడు. ఆ మేక తలకాయలు పోయి ఈ మనిషి తలకాయలు ఎత్తది ఈ దుర్గవ్వ. వాళ్ళమ్మ సకలోడు పోసినాడు, సర్కారు వచ్చినాడు. ఆ సకలోడు పోసినాడు, ఆ సర్కారు వచ్చినాడు. ఆ నీ మైమాలు దొరకాయమ్మ, నీ మాటలు దొరకాయమ్మ. ఏ ఉన్నాడు. ఆ బారోడు చూడు బిడ్డ. ఇది ఎక్కడి శక్తి అని, ఎక్కడి రాజ్యం అని, ఎక్కడి దేశం అని బిడ్డ. ఆ తువ్వెంబడి పోతున్నాడు, దారింబడి పోతున్నాడు. ఆ ఎడకల సాని ఎదురైతుంది బిడ్డ, బారునికి చూడు బిడ్డ. ఆ ఎడకల సాన్నాడు కాబట్టి దేవుడు బిడ్డ బారోడు తోడు బిడ్డ. నా తోటకు మందు కొడితే మందు వాడతలేదు, మాకు కొడితే మాకు వాడలేదు బిడ్డ. ఇది ఎక్కడి శక్తివమ్మ, ఎక్కడ రాజ్యమమ్మ సాన్నాడు కాబట్టి దేవుడు బిడ్డ బారోడు తోడు బిడ్డ. ఆ దుర్గవ్వ తల్లి తోడు, ఆ లంబాడి శక్తి తోడు. తోట మీద అక్కడ శక్తి కూకున్నదిరా దుర్గవ్వ తల్లి కూకున్నదిరా. నీ తోట మీద అక్కడ శక్తి కూకున్నదిరా దుర్గవ్వ తల్లి కూకున్నదిరా. అందుకే మందు కొడితే మందు వాడతలేదు, మాకు కొడితే మాకు వాడలేదు బిడ్డ. అదో బిడ్డ. ఆ బలి బలి అనుకుంటూ తొడ చుట్టూ తిరగబట్టే, ఆ బలి బలి అనుకుంటూ తొడ చుట్టూ తిరగబట్టే ఆ గాలోని కనబడుతుంది దుర్గవ్వ తల్లి కనబడుతుంది. ఆ తొడ మీద కూకున్నది. ఆ ఎడకలీరా ఓసుకొని ఎడగోలా చేతుల బట్టి ఆ ఏడు పుట్ల లంగా తొడిగి మూడు పుట్ల శక్తి తోడు. ఆ దుర్గవ్వ తల్లి ఏం చేసింది? లోయిల్లో పూజల మీద ఆ ఎవడొక్కల నిమ్మ పండు కూడక్కల బండారమ్మ. ఆ హౌస్లో నిండి చుట్టూ ఒక చుట్టూ తిరిగింది, రెండో చుట్టూ తిరిగే వరకు ఆ గుమ్మడికాయలు దాదా మిరబట్టే, అరికాయలు దాదా మిరబట్టే. ఓ హౌస్లోడా ఇంత పని చేస్తావా అని దుర్గవ్వ తల్లి తోడు. ఆ బండారి తీసిందమ్మ, ఆ బండారి తీసిందమ్మ. ఆ గుమ్మడికాయలను చల్లబట్టే అనికాయలను చల్లబట్టే దుర్గవ్వ తల్లి తోడు. ఆ తువ్వెంబడి గుమ్మడికాయలు నడుచుకుంటా రాబట్టే, అనికాయలు నడుచుకుంటా రాబట్టే. అక్కడి నుండి ఈ హౌస్లో చూసిన బిడ్డ లోయిల్లు పూజల మీద. ఇది ఎక్కడి శక్తివమ్మ, ఎక్కడి రాజ్యమమ్మ, ఎక్కడి దేశమమ్మ, దొరకాయమ్మ. తల్లివానమ్మ ముట్టిన ముచ్చమై పట్టిన పోవడమై కాలికలు చల్లగుండి తువ్వందు దారందు తోడై నిలవాలి.
మంచి కూర్చో బిడ్డ, ఇట్లా కూర్చోబెడతలేదా?
అరగది కలిగి వరగది కలిగి కంటిటి గింటిటి దయ్య గియ్యం బిడగిడ వాలి తల్లి లోయిల్లు పూజల మీద బాలమ్మ దుర్గమ్మ లోయిల్లు లోకమాతావమ్మ. మళ్ళీ ఐదు సంవత్సరాలు కొడుకులు బిడ్డలు కోడలు వల్లులు మనవలు మనవరాలు చల్లగుండి పోయేకడ అచ్చేకడ పనిచేసేకడ అరగది బరగది లాభం శనార్థి అంతూ దేవతవమ్మ.
పిల్లల చిన్నారికి.
అరగది కలిగి వరగది కలిగి కాలకలు చల్లగుండి కొడుకులు చల్లగుండి కోడళ్ళు బిడ్డలు వల్లులు మనవలు మనవరాలు చల్లగుండి పోయేకడ అచ్చేకడ పనిచేసేకడ తువందు దారందు తోడై నిలవాలి. పట్టిన పోవడం అరగది కలిగి వరగది కలిగి పోయేకాడ అచ్చేకడ పనిచేసేకడ తల్లి లోయిల్లు పూజల మీద పనికి ఎక్కాల తొందర అరగది కలిగి వరగది కలిగి తల్లి లోయిల్లు పూజల మీద బియ్యం పడితే కావాలి పోయేకాడ అచ్చేకడ శనార్థి.
ఆ, మంచిగా మళ్ళా కనకదుర్గావా మళ్ళీ కొంచెం నాకు నాకు ఐదు సంవత్సరాలకు
మళ్ళీ ఐదు సంవత్సరాలు కాలికలు చల్లగుండి తువందు దారందు తోడై నిలవాలి.
మంచిగా గాలి లేదు.
అరగది కలిగి వరగది కలిగి తల్లి లోయిల్లు పూజల మీద.
ఎడో చేత వేయాలి బిడ్డ.
నువ్వు పట్టుకో, నువ్వు నువ్వు మీ ఆయన అన్నది అన్ననన్నది.
<laughs> పొట్టిగా
దేవతవమ్మ దేవతవమ్మ కలిగి శనార్థి పోయేకాడ అచ్చేకాడ కంటిని గింటిటి దయ్య.
నిద్ర ఒకటెక్కడిది?
బియ్యం లేవు. తల్లి దుర్గమ్మ, తల్లివానమ్మ, లోయిల్లు లగమాతావమ్మ, గాలి గాలి జోలి పోయే కర్మలు అంజిటి గింజిటి దయ్యం బియ్యం పిడచిన వాళ్ళ తల్లి లోయిల్లు పూజల మీద.
మంచిగా గాలి ధూళి ఎక్కడ ఎక్కడ పోయి పిల్ల మంచిగా ఉండాలి. అన్ని పోవాలి.
ఇది లేపు ఇప్పే, ఎందుకను కాన్పులే అటు ఇటు చేతులు అనుకుంటది కదా.
నోట్లో పెట్టుకుంటే అనుకున్న మంచిగా బిడ్డ.
చిన్నాటి పట్టిన పోవడమై కలకల కలగుంది తొవ్వందారు తోడై నిలవాలి. అరగతి కలిగి వరగతి కలిగి ఈ శక్తి మాతావమ్మ అమ్మ ఉండిన ముచ్చమై పట్టిన పోవడమై ఇక్కడ ఆడుకునే కాడ పోయే.
అక్క మాట్లాడు చూడు.
మంగళమోయమ్మ మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, పిల్లడి పల్లె పిల్లడి పుడి పిల్లడి పుడి మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, ఆ దేవి భూదేవి మంగళమే. మంగళం మంగళం మంగళమే, మంగళం మంగళం మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళం మంగళం మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళం మంగళం మంగళమే, మంగళమోయమ్మ మంగళమే, మంగళం మంగళం మంగళమే. ఈయన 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 వాళ్ళే రావాలి. మంగళమోయమ్మ మంగళ మంగళమే, ఆడి అమ్మ మంగళమే, మంగళం. మనం పెళ్లి పోతే ఐదు సార్లు అక్షంతలు ఎత్తేస్తాం, అట్లా వేయాలి. శోభధనం అనుకుంటే గద్దె మీద దేవుని మీద వేయాలి ఐదు సార్లు. విన్నారా? శోభధనం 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 నాడి లేకురి నాడి లేకురి శోభరిగా కొడుకులు కోడలు మనవలు మనవరాళ్ళు చిన్నోళ్ళు ఆడబిడ్డలు ఇడిబిడ్డలు ఒకసారి రమ్మని ఒక్కటేసారి.
వాళ్ళు అన్ననే ఉండవచ్చు కొడుకు కూడా.
ఏం కాదు, పోనీతి పోనీతి. నువ్వు ఇంత పడి పెట్టుకోవా, కొన్ని మెట్టుకులు పెట్టుకో.
అయ్యి పెడితే మరి మాత మీద పడుతుంది.
ఇదిగో ఇంత పోగా పోయి పెట్టు, దాన్ని పోయి పెట్టు. నొసలు నొసలు ఇట్లా నీ చెవుల నుంచి ఇట్లా దర్శనం ఇట్లాను అట్లా కొంచెం నీళ్ళు పోసుకో. శివ నొసలు వినా అక్కడ కొంచెం నీళ్ళు పోసుకో.
నీళ్ళు పోసుకొని నీళ్ళు చూడు రా మీకెళ్ళి
పోగా ఏది పోగా.
కాళ్ళు పడకుండా కానీ
లే ఇచ్చిపెట్టలే, లే ఇచ్చిపెట్టలే, లే చూసుకోండి.
మీరు చూసుకో గట్ల.
స్టూల్ దానికి మెట్ల రాదు ఇది. తల్లి దుర్గమ్మ దూరం ఉండు, రిటాని మీరు కొంచెం ఇట్టాని.
తల్లి మంచి
తల్లి బాణమ్మ ముట్టిన ముచ్చమై పట్టిన పోవడం మళ్ళీ ఐదు సంవత్సరాలు కొడుకులు చల్లగుండి కోడళ్ళు బిడ్డలు వల్లులు మనవలు మనవరాలు చల్లగుండి పోయే కాడ అచ్చే కాడ పనిచేసే కాడ తుబందు దారం తోడై నిలవాలి.
మంచిగా ఇయ్యాలి తల్లిని మంచిగా కాలు మొక్తా మళ్ళీ మంచిగా తల్లిని మంచిగా మంచిగా
లోయిల్లు పూజల మీద చూసుకో. ఆ స్టూల్ తలకాయ కింది పెట్టకుండా ఏ రాకుండా ఉన్నది స్టూల్ అవి
అది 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 చూసుకో చూసుకో.
చూసుకో.
మంచి తల్లిని బాంచను ఉన్నది.
బిడాల నరసమ్మ కొని తెచ్చిరా ఉన్నది. బిడాల నరసమ్మ కొని తెచ్చిను అన్ని ఎత్తాను, మంచిగా సంతోషంగా ఉన్నది.
తల్లిని బాంచను మంచిగా ఇయ్యి ఇయ్యి తల్లిని బాంచను.
చూసుకొని మంచిగా అలకది పడకది అంతకుముందు లేకుండా మంచిగా ఇయ్యి. చూసుకో, నాలుగు మూలలు చూసుకోలేవు. ఏమన్నా తక్కువ అయిందా? ఏమన్నా మొక్కులు ఉన్నాయా? వడి పోతే సమ్మ సారా అన్ని అయిపోయినాయా?
అన్నీ ఎక్కువ బంతి పోచమ్మకు ఉన్నది ఇప్పుడు.
అది కొంచెం ఇప్పుడు చేసుడే.
దీని తర్వాత అదే
ఇయ్యిగా ఇయ్యకుంటే మంచిగా ఇయ్యిగా చూడు.
చేస్తారు, కష్టంగా చేస్తారు. దానికి ఎంత పడుతుంది నువ్వు ఇది ఇస్తలేవని నాకు అర్థమైంది. కానీ దానికి ఇయ్యంది నీకు ఇస్తలేరని టెన్షన్ తీసుకో, దాన్ని చేసుడే, దాన్ని పట్టిస్తారు,
అక్కడ లైన్లోనే ఉన్నది
చేసుడే.
చేస్తారు.
ఇయ్యి బాంచను ఇయ్యిగా ఇయ్యి మంచిగా.
చూసుకొని నాకు
బెల్లం.
కదా.
అట్లా కాదు, మంచిది మంచిది కొంచెం.
లోట లోటనయ్యా గది
జోలి.
జ్యోతి ఆ జ్యోతవ్వ మేడాలమ్మ ఆ కొడుకులో సల్లానుండ ఆ కోడల్లో సల్లానుండ ఆ బిడ్డలు సల్లానుండ అల్లుల్లో సల్లానుండ ఆ మనవాలు సల్లానుండ మనవరాళ్ళు సల్లానుండ ఆ చుట్టాలత్తరు బంధువులత్తరు ఒడిగింటికి ఒక బిడ్డ పొడిగింటికి ఒక బిడ్డ ఆ నీకు నాకు బాని బిడ్డ ఐదు సంవత్సరాలు ఆ బిడ్డల తారమ్మ ఆ అల్లుల్లో వత్తారమ్మ ఆ మనవాళ్ళు వత్తారమ్మ ఆ మనవరాళ్ళు వత్తారమ్మ ఆ ఇరుగోళ్ళు వత్తారమ్మ ఆ పొరుగోళ్ళు వత్తారమ్మ ఆ ఐనోళ్ళు వత్తారమ్మ కానోళ్ళు వత్తారమ్మ ఆ ఒడిగింటికి ఓకు బిడ్డ పొడిగింటికి ఓకు బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా వీడియో అయితే ఎంత బాగా వచ్చిందో. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే దేవుని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇలా దేవుని పసుపుతో రాసి ఇలా కొడతారు. దాన్నే మనం ఆశీర్వాదంగా భావించాలి. ఇలా దేవుడిని అయితే ఎత్తుకుంటారు. ఇలా ఎత్తుకుంటే పూజ అయితే పూర్తయినట్టేనండి. చూసారా, పూజ కంప్లీట్ అయిపోయినట్టే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Previous first part, second part చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.